2024 లేదా 25లో డిగ్రీ లేదా బీటెక్ చదివారా? సాఫ్ట్వేర్ జాబ్ కోసం ఎదురు చూస్తున్నారా? అయితే కోడ్జ్ఞాన్ 100 డేస్ కోర్సులో చేరండి, జాబ్ సాధించండి.
ఆఫ్ఘనిస్తాన్ పాక్ సరిహద్దుల వద్ద మరొకసారి ఉద్రిక్త పరిస్థితి నెలకొంది. ఆఫ్ఘాన్ నేరుగా మరొకసారి పాక్ పోస్టులపైన దాడులకు దిగింది. దీనికి సంబంధించిన వార్త చూసే ముందు బిగ్ అప్డేట్ చూద్దాం. హైదరాబాద్ మొత్తంలో ఉన్న బెస్ట్ ప్రాపర్టీస్ అన్నిటినీ ఒకే వేదికపైకి తీసుకువస్తుంది SumanTV. అక్టోబర్ 18, 19వ తేదీన హెచ్ఐసిసి నోవోటల్లో జరిగే SumanTV ప్రాపర్టీ ఎక్స్పోలో best flats, villas, open plots, Deepavali offers and డిస్కౌంట్స్తో అందుబాటులో ఉంటాయి. మీరు విజిట్ చేసి ప్రతి గంటకి ఒక గోల్డ్ కాయిన్ను గెలుచుకునేటువంటి ఛాన్స్ కూడా ఉంది. ఫ్యామిలీతో రండి, మీ డ్రీమ్ ప్రాపర్టీని సొంతం చేసుకోండి. రైట్, ఇక బ్రేకింగ్ న్యూస్లోకి వెళ్తే దాయాది దేశాల మధ్య సరిహద్దు ఉద్రిక్తతలు ఇప్పుడిప్పుడే తగ్గేలా కనిపించడం లేదు. ముఖ్యంగా పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్ మధ్య గొడవలు రోజు రోజుకు మరింత తీవ్రమవుతున్నాయి. ఒకప్పుడు పాకిస్తాన్ మాటంటే తలొగ్గిన ఆఫ్ఘాన్ తాలిబన్ల పాలన వచ్చాక పూర్తిగా స్టైల్ మార్చేసింది. ఇటీవల వైమానిక దాడులకు ప్రతీకారంగా పాక్ భూభాగంలోకి చొచ్చుకు వెళ్లి దాడులు చేసింది. కేవలం 15 నిమిషాలలోనే పాక్ సైన్యం తోకముడిచి పారిపోవడం చూసాం. ఈ పరిణామాలతో షాక్కి గురైనటువంటి పాక్ చివరికి ఆఫ్ఘాన్తో అన్ని ప్రత్యక్ష పరోక్ష సంబంధాలను తెంచుకుంటున్నట్లుగా సంచలన ప్రకటన చేసింది. అయినా కూడా ఆఫ్ఘనిస్తాన్ ఏమాత్రం బెదరడం లేదు. ఇప్పుడు ఈ సరిహద్దు పోరులో ఆఫ్ఘనిస్తాన్దే పై చేయిగా కనిపిస్తుంది. సరిగ్గా ఈ పరిస్థితులలోనే సరిహద్దులో మళ్లీ కాల్పుల మోత మొదలైంది. ఆఫ్ఘనిస్తాన్ పాకిస్తాన్ల మధ్య సరిహద్దు ఉద్రిక్తతలు మళ్లీ భగ్గుమన్నాయి. ఈసారి ఎలాంటి కవ్వింపు చర్యలు లేకుండానే ఆఫ్ఘాన్ సైన్యం దాడులకు పాల్పడిందని పాక్ ఆరోపిస్తుంది. కానీ ఆఫ్ఘనిస్తాన్ ఈ ఆరోపణలను ఖండించింది. మేము ఆత్మరక్షణ చేసుకుంటున్నామని తెలిపింది. ఈ ఘర్షణలు మొదలవడానికి కారణం ఏమైనప్పటికీ సరిహద్దు ప్రాంతాలు మాత్రం కాల్పులతో దద్దరిల్లుతున్నాయి. ఈ దాడిలో ఆఫ్ఘాన్కి చెందిన బలగాలు, వారితో పాటు తెహ్రిక్ ఈ తాలిబాన్ పాకిస్తాన్ అనే ఉగ్ర సంస్థకు చెందిన వారు కూడా ఉన్నారని పాకిస్తాన్ ప్రభుత్వ మీడియా చెబుతోంది. వారు కలిసి పాక్ భూభాగంలోకి వచ్చి సైనిక పోస్టులపైన కాల్పులు జరిపారని కూడా పాకిస్తాన్ ఆరోపించింది. ఈ దాడులకు తమ దళాలు బలమైనటువంటి ప్రతిస్పందన ఇచ్చాయని కూడా పాక్ భద్రతా అధికారులు చెబుతున్నారు. అంతేకాదు, ఆఫ్ఘాన్ సైన్యానికి చెందినటువంటి ట్యాంకులను, సైనిక పోస్టులను దెబ్బతీశామని వారు తెలిపారు. ముఖ్యంగా పాకిస్తాన్కి ప్రధాన సమస్యగా ఉన్న టీటీపీ ఉగ్రవాద సంస్థకు చెందిన శిక్షణ కేంద్రాన్ని పూర్తిగా ధ్వంసం చేశామని పాక్ భద్రతా అధికారులు వెల్లడించారు. ఈ ఘర్షణలు తీవ్ర రూపం దాలుస్తున్న తరుణంలో పాకిస్తాన్లో కీలక రాజకీయ నాయకుడైన మౌలానా ఫజూర్ రెహమాన్ ఇరు దేశాల మధ్య ఉద్రిక్తతలను తగ్గించడానికి తాను మధ్యవర్తిత్వం చేసేందుకు సిద్ధంగా ఉన్నానని ప్రకటించారు. ఇక గతంలో కూడా పాక్ ఆఫ్ఘాన్ల మధ్య వివాదాలను తగ్గించడంలో తాను కీలక పాత్ర పోషించారని ఆయన గుర్తు చేశారు. ఇప్పుడు కూడా తాను అదే తరహాలో చొరవ తీసుకోగలనని కూడా చెప్పారు. ప్రస్తుతం ఈ సమస్య పరిష్కారం కోసం ఆఫ్ఘాన్ అధికారులతో తాను సంప్రదింపులు జరుపుతున్నట్లుగా కూడా ఫజ్లూర్ రెహమాన్ వెల్లడించారు. ఈ యొక్క సమస్యను శాంతియుతంగా పరిష్కరించుకోవాలని ఆఫ్ఘాన్ అధికారులు కూడా కోరుకుంటున్నారని ఆయన తెలిపారు. ఇరు దేశాలు వెంటనే సంయమనం పాటించాలని కూడా ఆయన ఈ సందర్భంగా విజ్ఞప్తి చేశారు. అయితే ఇటీవల కాలంలో పాకిస్తాన్తో బంధాలు తెంచుకున్న ఆఫ్ఘనిస్తాన్ శాంతి చర్చలకు ఎంతవరకు కూడా సుముఖంగా ఉంటుందనేది ఇప్పుడు ఇంట్రెస్టింగ్గా మారింది. ఈ యొక్క ఉద్రిక్తతలు మరింత పెరగకుండా దౌత్య మార్గంలో సమస్య పరిష్కారం అవుతుందో లేదో వేచి చూడాల్సిందే. ఏదేమైనా కూడా పాక్ ఆఫ్ఘనిస్తాన్ మధ్య నెలకొన్నటువంటి యుద్ధ వాతావరణం నిన్న కొంత సద్దుమణిగింది అనుకున్నటువంటి సందర్భంలోనే ఒక్కసారిగా మరలా ఆఫ్ఘనిస్తాన్ సైన్యం పాకిస్తాన్ పోస్టు ట్యాంకులపైన దాడి చేయడంతో మరొకసారి తీవ్ర రూపం దాల్చింది. దీంతో పాక్ సైనికులు మరొకసారి వణికిపోతున్నారు. ఆ బార్డర్లో ఉన్నటువంటి సైనికులందరూ కూడా ఇప్పటికే మొన్న ఆ దృశ్యాలు చూడడం జరిగింది. ఆఫ్ఘనిస్తాన్ సైన్యం దాడితో పాకిస్తాన్ సైన్యం పరుగులు పెట్టినటువంటి దృశ్యాలు, పాకిస్తాన్ సైన్యం అక్కడ భయకంపితులైనటువంటి దృశ్యాలు, మరలా దాడితోటి అక్కడ ఉన్నటువంటి పోస్టులు, యుద్ధ ట్యాంకులు కూడా పూర్తిగా కొంతవరకు ధ్వంసమైనట్టుగా ఇప్పుడు అప్డేట్ తెలుస్తుంది. ఆఫ్ఘనిస్తాన్ పాక్ సరిహద్దుల వద్ద మరొకసారి ఉద్రిక్త పరిస్థితి నెలకొంది. ఆఫ్ఘాన్ నేరుగా మరొకసారి పాక్ పోస్టులపైన దాడులకు దిగింది. దీనికి సంబంధించిన వార్త చూసే ముందు బిగ్ అప్డేట్ చూద్దాం. హైదరాబాద్ మొత్తంలో ఉన్న బెస్ట్ ప్రాపర్టీస్ అన్నిటినీ ఒకే వేదికపైకి తీసుకువస్తుంది SumanTV. అక్టోబర్ 18, 19వ తేదీన హెచ్ఐసిసి నోవోటల్లో జరిగే SumanTV ప్రాపర్టీ ఎక్స్పోలో best flats, villas, open plots, Deepavali offers and డిస్కౌంట్స్తో అందుబాటులో ఉంటాయి. మీరు విజిట్ చేసి ప్రతి గంటకి ఒక గోల్డ్ కాయిన్ గెలుచుకునేటువంటి ఛాన్స్ కూడా ఉంది. ఫ్యామిలీతో రండి, మీ డ్రీమ్ ప్రాపర్టీని సొంతం చేసుకోండి. రైట్, ఇక బ్రేకింగ్ న్యూస్లోకి వెళ్తే దాయాది దేశాల మధ్య సరిహద్దు ఉద్రిక్తతలు ఇప్పుడిప్పుడే తగ్గేలా కనిపించడం లేదు. ముఖ్యంగా పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్ మధ్య గొడవలు రోజు రోజుకు మరింత తీవ్రమవుతున్నాయి. ఒకప్పుడు పాకిస్తాన్ మాటంటే తలొగ్గిన ఆఫ్ఘాన్ తాలిబన్ల పాలన వచ్చాక పూర్తిగా స్టైల్ మార్చేసింది. ఇటీవల వైమానిక దాడులకు ప్రతీకారంగా పాక్ భూభాగంలోకి చొచ్చుకు వెళ్లి దాడులు చేసింది. కేవలం 15 నిమిషాలలోనే పాక్ సైన్యం తోకముడిచి పారిపోవడం చూసాం. ఈ పరిణామాలతో షాక్కి గురైనటువంటి పాక్ చివరికి ఆఫ్ఘాన్తో అన్ని ప్రత్యక్ష పరోక్ష సంబంధాలను తెంచుకుంటున్నట్లుగా సంచలన ప్రకటన చేసింది. అయినా కూడా ఆఫ్ఘనిస్తాన్ ఏమాత్రం బెదరడం లేదు. ఇప్పుడు ఈ సరిహద్దు పోరులో ఆఫ్ఘనిస్తాన్దే పై చేయిగా కనిపిస్తుంది. సరిగ్గా ఈ పరిస్థితులలోనే సరిహద్దులో మళ్లీ కాల్పుల మోత మొదలైంది. ఆఫ్ఘనిస్తాన్ పాకిస్తాన్ల మధ్య సరిహద్దు ఉద్రిక్తతలు మళ్లీ భగ్గుమన్నాయి. ఈసారి ఎలాంటి కవ్వింపు చర్యలు లేకుండానే ఆఫ్ఘాన్ సైన్యం దాడులకు పాల్పడిందని పాక్ ఆరోపిస్తుంది. కానీ ఆఫ్ఘనిస్తాన్ ఈ ఆరోపణలను ఖండించింది. మేము ఆత్మరక్షణ చేసుకుంటున్నామని తెలిపింది. ఈ ఘర్షణలు మొదలవడానికి కారణం ఏమైనప్పటికీ సరిహద్దు ప్రాంతాలు మాత్రం కాల్పులతో దద్దరిల్లుతున్నాయి. ఈ దాడిలో ఆఫ్ఘాన్కి చెందిన బలగాలు, వారితో పాటు తెహ్రిక్ ఈ తాలిబాన్ పాకిస్తాన్ అనే ఉగ్ర సంస్థకు చెందిన వారు కూడా ఉన్నారని పాకిస్తాన్ ప్రభుత్వ మీడియా చెబుతోంది. వారు కలిసి పాక్ భూభాగంలోకి వచ్చి సైనిక పోస్టులపైన కాల్పులు జరిపారని కూడా పాకిస్తాన్ ఆరోపించింది. ఈ దాడులకు తమ దళాలు బలమైనటువంటి ప్రతిస్పందన ఇచ్చాయని కూడా పాక్ భద్రతా అధికారులు చెబుతున్నారు. అంతేకాదు, ఆఫ్ఘాన్ సైన్యానికి చెందినటువంటి ట్యాంకులను, సైనిక పోస్టులను దెబ్బతీశామని వారు తెలిపారు. ముఖ్యంగా పాకిస్తాన్కి ప్రధాన సమస్యగా ఉన్న టీటీపీ ఉగ్రవాద సంస్థకు చెందిన శిక్షణ కేంద్రాన్ని పూర్తిగా ధ్వంసం చేశామని పాక్ భద్రతా అధికారులు వెల్లడించారు. ఈ ఘర్షణలు తీవ్ర రూపం దాలుస్తున్న తరుణంలో పాకిస్తాన్లో కీలక రాజకీయ నాయకుడైన మౌలానా ఫజూర్ రెహమాన్ ఇరు దేశాల మధ్య ఉద్రిక్తతలను తగ్గించడానికి తాను మధ్యవర్తిత్వం చేసేందుకు సిద్ధంగా ఉన్నానని ప్రకటించారు. ఇక గతంలో కూడా పాక్ ఆఫ్ఘాన్ల మధ్య వివాదాలను తగ్గించడంలో తాను కీలక పాత్ర పోషించారని ఆయన గుర్తు చేశారు. ఇప్పుడు కూడా తాను అదే తరహాలో చొరవ తీసుకోగలనని కూడా చెప్పారు. ప్రస్తుతం ఈ సమస్య పరిష్కారం కోసం ఆఫ్ఘాన్ అధికారులతో తాను సంప్రదింపులు జరుపుతున్నట్లుగా కూడా ఫజ్లూర్ రెహమాన్ వెల్లడించారు. ఈ యొక్క సమస్యను శాంతియుతంగా పరిష్కరించుకోవాలని ఆఫ్ఘాన్ అధికారులు కూడా కోరుకుంటున్నారని ఆయన తెలిపారు. ఇరు దేశాలు వెంటనే సంయమనం పాటించాలని కూడా ఆయన ఈ సందర్భంగా విజ్ఞప్తి చేశారు. అయితే ఇటీవల కాలంలో పాకిస్తాన్తో బంధాలు తెంచుకున్న ఆఫ్ఘనిస్తాన్ శాంతి చర్చలకు ఎంతవరకు కూడా సుముఖంగా ఉంటుందనేది ఇప్పుడు ఇంట్రెస్టింగ్గా మారింది. ఈ యొక్క ఉద్రిక్తతలు మరింత పెరగకుండా దౌత్య మార్గంలో సమస్య పరిష్కారం అవుతుందో లేదో వేచి చూడాల్సిందే. ఏదేమైనా కూడా పాక్ ఆఫ్ఘనిస్తాన్ మధ్య నెలకొన్నటువంటి యుద్ధ వాతావరణం నిన్న కొంత సద్దుమణిగింది అనుకున్నటువంటి సందర్భంలోనే ఒక్కసారిగా మరల ఆఫ్ఘనిస్తాన్ సైన్యం పాకిస్తాన్ పోస్టు ట్యాంకులపైన దాడి చేయడంతో మరొకసారి తీవ్ర రూపం దాల్చింది. దీంతో పాక్ సైనికులు మరొకసారి వణికిపోతున్నారు. ఆ బార్డర్లో ఉన్నటువంటి సైనికులందరూ కూడా ఇప్పటికే మొన్న ఆ దృశ్యాలు చూడడం జరిగింది. ఆఫ్ఘనిస్తాన్ సైన్యం దాడితో పాకిస్తాన్ సైన్యం పరుగులు పెట్టినటువంటి దృశ్యాలు, పాకిస్తాన్ సైన్యం అక్కడ భయకంపితులైనటువంటి దృశ్యాలు, మరలా దాడితోటి అక్కడ ఉన్నటువంటి పోస్టులు, యుద్ధ ట్యాంకులు కూడా పూర్తిగా కొంతవరకు ధ్వంసమైనట్టుగా ఇప్పుడు అప్డేట్ తెలుస్తుంది.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.